విప్లవ వీరుడు భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సభలను ఈ నెల పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు జరపాలని PYL రాష్ట్ర నాయకులు ఆరుముళ్ల తిరుపతి పిలుపునిచ్చారు. గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో శుక్రవారం ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సభల పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా PYL రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ నేడు దేశంలో ఫ్యాసిజం పెరిగిపోయిందని, విద్యను మొత్తం కాషాయీకరించాలనే నేపథ్యంలో నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై తీసుకువచ్చారని తెలిపారు. విద్యార్థుల్లో మతోన్మాదాన్ని పెంచి పోషించడం కోసం, వారిలో అశాస్త్రీయ భావజాలాన్ని నొప్పించడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తుందన్నారు. దేశంలో నిరుద్యోగం పెరిగిపోయిందని, మోడీ ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న హామీ నెరవేరలేదని అన్నారు. ప్రశ్నించే గొంతులపై ఉప చట్టాలను ప్రయోగిస్తున్నారని, ఎన్నికల నేపథ్యంలో నేడు సిఏఏ తీసుకువచ్చారని, మోడీ మతోన్మాద వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భగత్ సింగ్ ఉద్యమాన్ని స్ఫూర్తితోటి ప్రభుత్వం అనుసరిస్తున్న విద్యార్థి యువజన వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలను ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు.
పదిహేనవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు, ముప్పై తారీఖు వరకు జరపాల్సిందిగా ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిర్ణయం చేయడం జరిగింది. ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతి సభలను ఉద్దేశించి రాష్ట్ర కార్యవర్గం, జిల్లాల కార్యవర్గాలు సభలు సమావేశాలు జరపాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పిలుపు ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో PYL జిల్లా అధ్యక్షులు కాశీపేట ధర్మేందర్, జిల్లా నాయకులు రాకేష్, ఈ బాబు, సతీష్, శ్రీనివాస్, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.